వీళ్ళు చేస్తున్నది అప్రజాస్వామికమే కాబట్టే మంత్రి నారాయణ నెల్లూరులో ఉండి కూడా కనీసం మున్సిపల్ కార్యాలయంలోకి రాలేకపోయాడు. ఇది రాజ్యాంగ విరుద్ధం కదా, అందువల్ల ఆయన కూడా దానికి అంగీకరించలేకపోయాడు అంటున్నారు.
సహజంగా మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మున్సిపల్ సమావేశాలు వాళ్ళు ఎక్సెప్షన్ మెంబర్స్, అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళు వస్తారు. ఆల్రెడీ మేము నలభై రెండు ఉన్నాం, నారాయణ సార్ మళ్ళీ వచ్చి చేయెత్తాల్సిన అవసరం ఏంది? మాకేం అవసరం? మాకేం అవసరం? నారాయణ సార్కి ఏం అవసరం? నారాయణ సార్ వస్తే మళ్ళీ మంత్రి గారు ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని చేయించాడు. ఈ చిన్నప్పుడు చూసేసాం ఇవన్నీ, ఇవన్నీ చిన్నప్పుడు చూసేసాం. మంత్రి గారు అవసరం ఏముంది ఆ ఎన్నికకి సంబంధించి? ఎస్, మంత్రి గారు మేము అందరం పోయి మంత్రి గారిని కలిసాం, కలిసి అక్కడి నుంచి ఎన్నికపోయాం. మా మంత్రి గారు ఆయన రావాల్సిన అవసరం ఏముంది కౌన్సిల్ హాల్కి అని అడుగుతున్నా. ఆయన ఓటు ఖచ్చితంగా మాకు కావాలా అన్న పరిస్థితి ఉందా? లేదు. ఉన్న యాభై నాలుగులో నలభై రెండు మంది మేము ఉన్నాం. దేనికి? ఈయన చూసి భయపడా? ఈయన చూసి భయపడా? చెప్తే పోనీ అది కూడా. వీళ్ళని చూసి భయపడా నారాయణ సార్ రాలేదా? అందరికీ తెలుసు మేమేందో, మా పరిస్థితులు ఏందో. దేనికి మళ్ళీ నారాయణ సార్ రాలేదు, నారాయణ సార్ రాలేదు? గౌరవప్రదమైన రాష్ట్ర మంత్రి ఆయన, అవసరమైతే వస్తారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడేదానికి, వాళ్ళు చర్చించేదానికి వాళ్ళకి అసెంబ్లీలు ఉన్నాయి. ఓన్లీ ఎక్సెప్షన్ మెంబర్స్ ఇక్కడ. అవసరమైనప్పుడు మాత్రమే వస్తారు వాళ్ళు.